Hi friends, hero నాగచైతన్య heroine సమంత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏం మాయ చేసావే అనే సినిమాతో అందరినీ అలరించిన ఈ జంట ఆ సినిమాతోనే ఇద్దరు ప్రేమలు పడ్డారు. అయితే చాలా కాలం ప్రేమలో ఉన్న వీళ్ళు 2017లో వివాహం చేసుకుని ఒకటయ్యారు. ఆ తర్వాత కూడా వీరిద్దరూ కలిసి కొన్ని సినిమాల్లో నటించారు. అయితే ఏమైందో తెలీదు కానీ ఇద్దరు విడాకులు తీసుకుని విడిపోయారు. నాగచైతన్య సమంత డివోర్స్ తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వీళ్ళ మధ్య ఏ చిన్న న్యూస్ వచ్చినా నిమిషాల్లోనే వైరల్ అవుతుంది. అయితే గత కొంతకాలంగా వీరిద్దరిపై విపరీతంగా రూమర్లు పుట్టుకొస్తున్నాయి. వీళ్ళు మళ్ళీ కలుస్తారని, అందుకే వేరే పెళ్లి చేసుకోకుండా అందుకే ఇద్దరు ఒంటరిగా జీవిస్తున్నారని ఇలా అనేక రకాలుగా వార్తలైతే వస్తున్నాయి. అయితే తాజాగా వీరిద్దరిని ఒకే వీడియోలో పెట్టి ఎడిట్ చేశారు. ఆ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఆ వీడియోలో బుజ్జి తల్లి అని నాగచైతన్య పిలిచినప్పుడు వెంటనే సమంత ఎమోషనల్ అవుతున్న వీడియో పెట్టి చాలా బాగా ఎడిట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియోకి లక్షల వ్యూస్ వచ్చాయి. అలాగే వేల కామెంట్లు కూడా వస్తున్నాయి. ఈ వీడియో క్లిప్ చూసిన నెటిజన్స్ మళ్ళీ కలిస్తే బాగుండు, ఇదే నిజమైతే చూడాలని ఉంది, ఇదిరా అసలు అయిన వీడియో, అబ్బా ఈ వీడియో చూస్తుంటే ఏం ఫీల్ ఉంది మామా, ప్రపంచం మొత్తం కోరుకుంటుంది మీరు మళ్ళీ కలవాలని, త్వరగా కలిసిపోండి, వీరిద్దరిని ఒకే వీడియోలో చూశాక చాలా సంతోషంగా ఉందంటూ ఇలా కామెంట్ల వర్షం కురిపిస్తూనే ఉన్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.